గురుదేవ దత్త. వీరు కృష్ణమూర్తి గారు పోయిన చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు గాణగాపురంలో అన్నదానం చేద్దామని మన హరిఓం గారి ఆశ్రమంలో ఉన్నప్పుడు వీరు పరిచయం అయ్యారు. వీరు ఇక్కడ మడకశిర దగ్గర వీరి రోళ్ల గ్రామస్తులు. వీరు సత్యనారాయణ గారు. మనల్ని అప్పుడే గాణగాపురంలో ఉన్నప్పుడే వీరి ఊరి దగ్గర 2 మహా దత్తక్షేత్రాలు ఉన్నాయి, అవి దర్శనం చేద్దరు కానీ ఒకసారి రండి అని ఆహ్వానించడం జరిగింది. మొన్న వీరిని మనం సంప్రదిస్తే వీరు వెంటనే మనకు అన్ని రూట్ మ్యాప్ అన్నీ ఇచ్చి మనం రిసీవ్ చేసుకొని పొద్దుటి నుంచి మనతోటే ఉండి చాలా చక్కటి క్షేత్ర దర్శనం చేసినారు. ఇప్పుడు మనం ఉన్నది అంచె సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం, అంటే నాగలమడక. మనం ఇప్పుడు చంద్రబావి నుండి బయలుదేరి అగలి మరొక దత్తక్షేత్రం. వీరు మనకి గాణగాపురంలో పరిచయం అయ్యారు. దత్తభక్తులు. వారి ఆహ్వానం మేరకు ఇవాళ ఇక్కడికి వెళ్ళడం జరుగుతుంది. మనతో పాటు సత్యనారాయణరావు గారు ఉన్నారు. వారు రోళ్ల విలేజ్కి చెందినవారు, చాలా సహృదయులు. పొద్దుటి నుంచి మా వెంట ఉండి ప్రతి క్షేత్రం కూడా చాలా చక్కగా చూపించి వివరిస్తున్నారు. చాలా అదృష్టం ఏంటంటే ఈ దత్త కుటుంబం ఇంత వ్యాప్తి చెందుతోంది, అది ఆనందం. ఇంతమంది దత్తభక్తులు పరిచయం అవుతున్నారు, అందరూ కుటుంబంలాగా కలిసిపోతున్నాం, అది ఆనందం. ఇప్పుడు మనం శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరకి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఇక్కడ కనబడుతుంది చూడండి అగళి, ఇది ఊరు అగళి. ఇక్కడ లెఫ్ట్కి వెళ్తే ఊళ్ళోకి వెళ్తాము, మనము రైట్కి టర్నింగ్ తీసుకుంటాము. జస్ట్ ఒక 100 మీటర్స్ అంతే దత్తక్షేత్రం.
ఉన్నాడు.
గురుదేవ దత్త. బాగున్నాను. మా దత్తాత్రేయుల వారు ఇన్ని రోజులకి మమ్మల్ని రండి అన్నారు. శ్రీ గురుదేవ దత్త. ఇది అగలి దత్తాత్రేయ స్వామి వారి దేవస్థానం. అంటే ఇది మనకి నీళ్ళు కాళ్ళు కడుక్కోవడానికి. క్షేత్రం చూడండి ఎంత చక్కగా ఉందో.
అప్పుడు ఆ తాత ఉన్నారు కదా లోపల, వాళ్ళు ఇట్లా వాకింగ్ వచ్చినప్పుడు చాలా పాతబడిన దేవస్థానం ఇట్లంతా లేదు అప్పుడు. పెద్దగా బావి ఉండే, పాములు పారాడుతూ ఉండే, పెద్ద పెద్ద చెట్లు ఉండే. సో అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే ఒక సంకల్పం చేసినారు, రావాలా అని చెప్పి తాతగారు సంకల్పం చేసినారు. అప్పుడు వచ్చినారు. అప్పుడు చెప్పాలంటే ఏమీ లేదు మా మామ వాళ్ళు 500 రూపీస్తో స్టార్ట్ చేసినారు లైఫ్ అనేది.
ఓకే.
అప్పుడు ఒక పార అనేది తీసుకున్నారు, ఒక 200 రూపీస్ ఇచ్చి 300 రూపీస్ శాలరీ వచ్చింది. అలాగే స్టార్ట్ చేసినారు. అలాగా అంచులంచులుగా ఎదిగి ఇక్కడే అగళిలోనే 2 ఇండ్లు తీసుకున్నారు.
ఓ, చాలా సంతోషం. దత్తాత్రేయుల వారి అనుగ్రహం అది.
బాగున్నారు.
చాలా సంతోషం, చాలా సంతోషం. చాలా ప్రశాంతమైన వాతావరణం అసలు నిజంగాను. చుట్టూతా స్వామివారు, హనుమంతుల వారు ఉన్నారు. వారున్న చోట ఇంకా లోటేముంది. స్వామివారి పాదుకలు ఉన్నాయి ఇక్కడ. రాధాకృష్ణుల వారు కూడా ఉన్నారు చక్కగా. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఔదుంబరం నింబవృక్ష సహితంగా. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. చాలా ప్రశాంతంగా ఉందండి మీ గ్రామం, మాకు నచ్చింది, చాలా బాగుంది. మామూలుగా మనకి ఫలాలు కనపడవు, ఇక్కడ మారేడు ఫలాలతో సహితంగా ఉంది. శివస్వరూపం.
ఇది ఔదుంబరము. చెట్టు ఒకటే వచ్చింది, మళ్ళీ అమ్మవారితో కలిసి మేము పెట్టలే చెట్టు.
ఓకే, అదే అనగా సమేతంగా, అనగా లక్ష్మీ సమేతంగా ఔదుంబరం.
ఆటోమేటిక్గా అన సమేతంగా.
దత్తాత్రేయుడు. చాలా సంతోషం. శిఖరం కూడా చాలా బాగుందండి. శ్రీ గురుదేవ దత్త. స్వామి, ఇంతకాలానికి దర్శనం అనుగ్రహించారా తండ్రి. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్. ద్రాం దత్తాత్రేయాయ నమో నమః.
నా పేరు నాగరాజరావు.
2985.
1985 నుంచి ఉంది
ప్రతిష్ఠ అయింది అప్పుడు.
విగ్రహ ప్రతిష్టాపన 1985లో. ఎవరు చేశారు?
అంటే వాళ్ళ నాయన, వాళ్ళ
ఆహా, నాన్నగారు. అయ్యా ఇలా రండి, మీరు ముందుకు రండి.
రా ఇక్కడ రా. వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు, ఇద్దరు చనిపోయినారు మొన్ననే అంత రీసెంట్గా.
వారి పేరు?
మొన్న కరోనాలో ఒక ఆయన చనిపోయా. మొన్న ఇది
మీ పేరు?
ప్రకాష్.
మీ నాన్నగారి పేరు?
సత్యనారాయణ.
సత్యనారాయణ గారు. ఓకే. చెప్పండి, ఈ గుడి అసలు ఎప్పుడు, ఎక్కడ, మొత్తం చరిత్ర చెప్పండి దీని గురించి.
అంటే చరిత్ర అంటే మన 85లో ప్రతిష్ఠ అయింది. మళ్ళీ మేము 2005, 5, 6 నుంచి ఇక్కడ కంటిన్యూగా పనిచేస్తున్నాము. అంతకుముందు వేరే వాళ్ళు ఎవరెవరు చేసినారు, అంత చేసినా కూడా అక్కడంతా గలీజ్గా ఉండేది. మేమంతా కొంతగా రెడీ చేసుకొని మేము వచ్చే నుంచి అంత ఇంప్రూవ్మెంటు, ప్రతి ఒక్కటి సామాన్లు అంతా మేము తెప్పించుకుంటా మేము బాగా ఇంప్రూవ్మెంట్ చేస్తుంది.
మీరు వచ్చినప్పుడే ఇంప్రూవ్మెంట్ అయింది.
అంతవరకు బాగా ఇంప్రూవ్మెంట్. గురు చరిత్రలు చదివిస్తాను, సప్తాహాలు చేస్తాను. మా అదే ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి చేపిస్తున్నాము, మళ్ళా దత్త జయంతి చేపిస్తున్నాము. దగ్గర దగ్గర వెయ్యి మంది, 500-600 మంది కలుస్తారు. బాగా భోజనం అనేది బాగా జరుగుతూ ఉన్నాయి.
అగళి గ్రామం.
అగళి గ్రామం.
అగళి గ్రామం ఏ మండలం కిందకి వస్తుంది ఇది?
అగళి మండలే.
అగళి మండలం. ఓకే, అంటే ఏ జిల్లా?
madakasira తాలూకా, ఇదే satyasai జిల్లా.
satyasai జిల్లా. ఇది ఆంధ్ర కిందికి వచ్చింది. ఓకే, ఇది ఆంధ్ర కిందికి వచ్చింది. ఓకే.
మళ్ళీ తమిళనాడు ఉండే, తమిళనాడు నుంచి సత్యసాయి.
ఇదంతా స్వామి, ఇది హొసకోట స్వామి, ఇదంతా గూగుల్లో పెట్టినాడు చూడండి. ఆ స్వామి గూగుల్లో పెట్టినాడు. ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే గూగుల్ కొట్టేస్తే చాలు, ఆ అగళి దేవస్థానం ఎక్కడుందని చెప్పి వచ్చేస్తుంది.
ఓకే ఓకే.
అగళి చాలా పురాతనమైంది. బ్రిటిష్ గవర్నమెంట్లో 1832లోనే హై స్కూల్ స్టార్ట్ చేసినారు ఇక్కడ.
ఓహో.
పిటి రాజన్ గవర్నర్, ఆయన వచ్చి ఓపెన్ సెరమనీ. మన ఆంధ్ర గవర్నర్ రాలేదు, మద్రాస్ గవర్నర్ వచ్చిపోయినారు ఇక్కడికి.
ఓకే.
లేదండి సుమారు ఇంకా మా నాయన వాళ్ళే చేసినారు సార్ పూజ. ఆమె ఈ స్వామి దేవుని దండకే పెట్టి వీళ్ళు పిలిపించి ఆ రోజు నుంచి ఇంతవరకు.
40 ఏళ్ళు.
అవును సార్.
40 ఏళ్ళు.
అవును సార్.
40 ఏళ్ళుగా మీ తండ్రి గారు పాటుపడితే ఇప్పుడు వీరు వచ్చిన తర్వాత 2005లో ఇది మళ్ళా అభివృద్ధి.
అవును సార్. వాళ్ళు వచ్చిన తర్వాత అంత ఇది అయిందంటే.
పండ్లు తీసుకో, పండ్లు తీసుకో. నరేంద్ర, పండ్లు తీసుకో, ఓపెన్ చేసుకో, పండ్లు తీసుకో, నైవేద్యానికి. శ్రీ గురు దత్తాత్రేయుల వారు తామెక్కడ నిలవాలన్నది వారే నిర్ణయించుకుంటారు. అందుకు చక్కటి ఉదాహరణ అగళిలోని ఈ దత్తక్షేత్రం. 40 ఏళ్ల క్రితం ఈ భూస్వామికి ఇక్కడ ఒక చక్కటి దత్తమందిరం నిర్మించాలని మనస్సులో తలపు కలిగింది. ఆ దత్తమందిరం నిర్మించిన తర్వాత మిగిలిన భూభాగం అంతా అతను అమ్మేశాడు. పూర్వజన్మలో అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటి దత్త సాధన ఈ జన్మలో ఈ రకంగా పూర్తి చేసుకోమని దత్తాత్రేయుల వారి ఆజ్ఞ కావచ్చు. అతని కుమారులు కూడా ఈరోజు దత్తసేవలో ఉన్నారు. అగళి శ్రీ సత్యసాయి జిల్లాలోని మడకశిరకు 38 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా దివ్యమైన స్థానం. ఎంత ప్రశాంతత కలిగింది నాకు ఇక్కడికి రాగానే అంటే, నేను ఇక్కడ ఒక నిర్ణయం చేసుకున్నాను. చంద్రబావిలో మరియు అగలిలో కనీసం 2 రోజులు ఉండి నాకు నా గురువు ద్వారా ప్రాప్తించినటువంటి దత్తమంత్రోపాసన ఇక్కడ చేసుకోవాలని నేను నిర్ణయం చేసుకున్నాను. దత్తానుగ్రహం. ఇక్కడి ప్రజలు కూడా చాలా సహృద్భావం అండి. ఎవరు వచ్చినా చాలా చక్కగా పలకరించి ఆదరిస్తారు. ఇంతటి మహా దత్తక్షేత్రం కూడా ఉంది. ఎంతో ప్రశాంతమైన వాతావరణం. మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే చక్కగా ఇక్కడికి రండి, ఇక్కడ దత్త దర్శనం చేసుకోండి. ఈ చుట్టుపక్కల అనేక దత్తక్షేత్రాలు ఉన్నాయి, మహా మహా ఆలయాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుండి ఇంకొక మహా దత్తక్షేత్రానికి బయలుదేరాము. తిరిగి ఆ క్షేత్రం వీడియోలో కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త.